అందరికీ నమస్తే. నేను మీ Gayatri. Welcome to GAYATHRI'S KITCHEN VLOGS, వంటిల్లు నేస్తం. ఈరోజైతే నేను మీకు టేస్టీ టమాటో పులావ్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో నేను ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. ఓకే, Tamato rice కోసం అయితే ఫస్ట్ అయితే నేను రైస్ని అయితే క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్నాను. మనకు ఎంత కావాల్సితే అంత. నేనైతే గ్లాస్నర అయితే కడిగేసి పెట్టాను అనమాట. సో ఫస్ట్ అయితే టమాటో పులావ్ కోసం కడాయి పెట్టేసి అందులో టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. అందులో ఇంకా హోల్ గరం మసాలా అయితే వేసాను. ఇలాచి, చెక్క, ఇంకా లవంగ, బిర్యానీ ఆకు, ఇంకా కొంచెం ఒక స్పూన్ సాజీరా అవన్నీ వేసాక ఒక ఆనియన్ అయితే వేయాలి. మిర్చి కూడా వేయాలన్నమాట. ఒక మూడు నుంచి నాలుగు మిర్చి అయితే వేసాను. అవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసే వచ్చే వరకు అయితే మంచిగా కలుపుతూ ఉంచాలి. సో Tamato rice కాబట్టి నేను ఒక త్రీ టు ఫోర్ టమాటాలు అయితే మంచిగా పేస్ట్ చేసేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ కూడా వేసానండి. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఫ్లేవర్ కోసం అయితే వేసాను క్యారెట్. కొంచెం పుదీనా వేసైతే అవన్నీ పచ్చివాసన పోయే వరకు అయితే కలపాలి. అండ్ టమాటో పేస్ట్తో పాటు ఒక టమాటో అయితే కట్ చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించాలి. ఒక చిన్న సైజ్ టమాటా అయితే కట్ చేసి వేసానండి. ఆ టమాటోస్ అన్నీ కూడా సాఫ్ట్గా మగ్గే వరకు అయితే ఉడికించాలి. ఇందులో ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. అదంతా కూడా పచ్చివాసన పోయేదాకైతే మంచిగా కలుపుకోవాలి.
కొంచెం ధనియా పౌడర్ వేసాను. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసుకున్న టమాటోస్ ఉన్నాయి కదండి, టమాటో పేస్ట్ అదైతే ఇందులో వేసేసి మంచిగా కలపాలండి. అదంతా కూడా సాఫ్ట్గా మగ్గే వరకు అయితే ఉడికించాలి. ఇప్పుడు చూడండి, వాటర్ ఏం వేయకముందే అలా వచ్చేసింది. ఒక స్పూన్ దాకా కారం, ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేయాలి. ఆల్రెడీ మిర్చి వేసాం కాబట్టి ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు మనం ఎసరు వేసుకునే తర్వాత అయినా రైస్ వే వేసుకోవచ్చు అనమాట, ఎసరికి వాటర్. బట్ నేనైతే ఫస్ట్ రైస్ వేస్తున్నాను. రైస్ వేసి అంతా కలిపాక వాటర్ వేసానండి. ఇలా వేస్తే కూడా రైస్ అంతా కూడా చక్కగా మిక్స్ అయిపోతుందని అంటారనమాట. నేను గ్లాస్న్నర రైస్ అయితే కడిగి పెట్టాను కాబట్టి సో మూడు గ్లాసుల వాటర్ అయితే వేసాను, కొంచెం తక్కువగా. ఆల్రెడీ రైస్ నానబెట్టి పెట్టాం కదా. మనం తీసుకున్న రైస్ని బట్టి వాటర్ కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ ఒక టూ మినిట్స్ వరకే నేను మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టాను. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాను. చూడండి, ఒక టెన్ మినిట్స్లో అయితే ఉడికేసిపోతుంది. లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసానండి, లైట్గా అంతే. చూడండి, ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత మొత్తం ఉడికేసింది. ఇప్పుడు దీన్ని ఒకసారి అయితే కలపాలి.
ఇప్పుడు చిన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ పెడితే సరిపోతుందండి. చాలా టేస్టీగా సింపుల్గా Tamato rice అయితే చేస్తాము. మనం దీన్ని లంచ్ బాక్స్లో పెట్టొచ్చు, పిల్లలకు మార్నింగ్ కూడా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ట్రై చేయండి. ఓకే, నా ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, సబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకేనా? Thanks for watching. చూడండి, అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసింది.